Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనము చదువుదాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డారా, గమనించండి, ఆయన అనేక మందితో ఆయన దగ్గరికి నడిపించబడినటువంటి జన సమూహముతో ఆయన మాట్లాడుతూ, మరి ముఖ్యముగా మరి ప్రభు ఏర్పరచుకున్నటువంటి శిష్యులతో ప్రభు కొన్ని సంగతులను ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంటే ఎవరైతే యేసు నామాన్ని కలిగి ఉంటారో, యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే యేసు నామములో రక్షణ పొంది ఉన్నారో వారందరూ కూడా ఏ నామాన్నైతే కొనియాడి పూజించి ఘనపరిచి ఆ నామములో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, స్వస్థతలు, విడుదలలు పొందుకున్నారో వారందరూ కూడా ఆయన నిమిత్తము ద్వేషింపబడతారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గమనించండి నా దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో స్వస్థత, యేసయ్య నామములో విడుదల, యేసయ్య నామములో అద్భుతాలు కోరుకుంటున్నటువంటి వారు కోకొల్లలుగా మనకు కనబడుతూ ఉన్నారు. కానీ ఆయన నామము నిమిత్తము ద్వేషించబడటానికి మాత్రము ఏ ఒక్కరు కూడా ఇష్టపడటం లేదు. కానీ ప్రభువు అయితే మరి తన తండ్రిని ఎంతగా ప్రేమించాడో, తన తండ్రి చిత్తానుసారముగా ఎంతగా అయితే ఆయన నడిపించబడ్డాడో మనం ఆయన జీవితంలో మనము చూసినప్పుడు ఆలోచించండి, తన తండ్రి తనకు ఇచ్చినటువంటి మహిమను, తన తండ్రి తనకిచ్చినటువంటి అధికారాన్ని, తన తండ్రి తనకిచ్చినటువంటి ఆ ఘనతను, సమానమైనటువంటి ఆ ఔన్నత్యాన్ని నా దేవుని బిడ్డలారా మరి తన తండ్రి దగ్గర పొందుకున్నటువంటి ఆయన అదే ఒకానొక సమయంలో తండ్రి తన కుమారుణ్ణి నలగగొట్టడానికి ఇష్టపడినప్పుడు, అతన్ని శ్రమపరచబడటానికి, అతన్ని నిందకు అవమానానికి అప్పగించబడినప్పుడు మౌనముగా ఉన్నాడట. అంటే కారణం ఏమిటి అని అంటే ఆలోచించండి. మనము అనేకుల చేత మనము ద్వేషించబడటము, అనేకుల చేత నిందించబడటము, అనేకుల చేత అవమాన పాలు కావటం అనేది దేవుని నామానికి మరి మహిమకరమైగా ఉంటూ ఉన్నది. ఎందుకు అని అంటే మనము ఆయన నామాన్ని బట్టి అందరి చేత ద్వేషించబడతారు. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే అంతము వరకు కూడా దేనిని సహించాలి అని అంటే ద్వేషించేటువంటి మనుషులను, తృణీకరించే మనుషులను, గాయపరిచే మనుషులను మనము మరి సహించాలి. అందుకనే యేసుక్రీస్తు కూడా తన సిలువనెత్తుకొని నా దేవుని బిడ్డలారా ఎంతగా సహించాడు అని అంటే అది మోయ సఖ్యము కాని భారం అని తెలిసినా ఆయన సహించాడు. అవమానాన్ని సహించాడు, నిందను సహించాడు. పెదాలు విరిచి ఎవరైతే మరి ఆయనకు విరోధంగా మాట్లాడుతున్నారో ఆ మాటలు అన్నిటినీ కూడా ఆయన సహించాడు. కారణం ఏమిటంటే రక్షణ కొరకు, ఆయన ద్వారా అనేకులకు కలగబోయే రక్షణ కొరకు ఆయన సహించాడు. కనుక దేవుని నిమిత్తమై మనకు కలిగేటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి శ్రమను కూడా మనము సహించే వారిమిగా, భరించే వారిమిగా నా దేవుని బిడ్డలారా అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా నీ నామములో మేము అందరి చేత ద్వేషించబడతామని, కానీ ఆ అంతము వరకు దానిని సహించిన వాడు రక్షణ పొందునని మీరు సెలవిచ్చారు. కనుక ఇదిగో నా తండ్రి అయ్యా, ద్వేషించబడుతున్న సమయంలో, తృణీకరింపబడుతున్న సమయంలో నా తండ్రి మౌనముగా వదకు తేబడిన గొర్రెపిల్లవలే నా తండ్రి అయ్యా సహనాన్ని మేము కలిగి ఉండునట్లుగా మీరు కృప చూపండి. అటు తగ్గింపు, అట్టి ఓర్పు నా ప్రభా రక్షణ కొరకై మేము నా తండ్రి తగ్గించుకోవటానికి సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.